News కర్నూలుకు స్వాగతం. కరెంటు బిల్లు కష్టాలకు చెల్లు ఏకే పవర్ సొల్యూషన్స్. రాయితీతో మీ ఇంటిపై సోలార్ రూఫ్ టాప్ నిర్మించుకుని విద్యుత్ బిల్లును ఆదా చేసుకోవచ్చని A K power solutions managing partners S A Hussain, S A J Basha తెలిపారు. ఆదివారం ఏకే పవర్ సొల్యూషన్స్ సంస్థకు సంబంధించిన బ్రోచర్ను పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి మరియు నంద్యాల టీడీపీ ఇన్ఛార్జ్ గౌరు వెంకటరెడ్డి చేతుల మీదుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా హుస్సేన్ మాట్లాడుతూ తమ వద్ద టాటా, లుమినస్, వెరీ కంపెనీలకు చెందిన సోలార్ రూఫ్ టాప్లు కాకుండా వినియోగదారులకు కావాల్సిన అన్ని రకాల సోలార్ ప్యానెల్ టాప్లు లభిస్తాయని వారు తెలిపారు. ఐదు సంవత్సరాల ఉచిత సర్వీస్తో పాటు వారంటీ కూడా ఉంటుందని తెలిపారు. ముఖ్యంగా వినియోగదారులకు రుణ సదుపాయంతో పాటు మూడు వందల యూనిట్ల ఉచిత విద్యుత్, డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీ పీఎం సూర్య ఘర్ పథకం ద్వారా అందుబాటులో ఉందని హుసేన్ వెల్లడించారు. నంద్యాలలో దిగ్విజయంగా నడుస్తున్న మా సంస్థ త్వరలో కర్నూలులో ఏర్పాటు చేయబోతున్నామని, వ్యాపార సముదాయాల వారు, గృహ వినియోగదారులు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని వారు తెలిపారు.
ఆ, నీకు వద్దురా, నీకే కావాలనా?
తీసుకో, స్టార్ట్ చేయి, అయిపోతుంది. ఒక చక్కని అయిపోతుంది. సర్లే, వదిలే ఇంకా. కొట్టు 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 కొంచెం. Okay, ready sir, madam. తీసుకో సీను. ఈయనది లాస్ట్.
దీని మీద పోయి టీములు పని చేయాలా, ఊర్లోకి పోవాలా, అవేర్నెస్ చేయాలా, marketing.
A N K power solutions Tata power నుంచి మనము పిఎం సూర్యఘర్ నుంచి వెండర్గా పని వెండర్గా మనం తీసుకోవడం జరిగింది. గవర్నమెంట్ మనకు అప్రూవల్ ఇవ్వడం జరిగింది. దీని కింద ఆ, గృహ ని- ఆ, గృహ వినియోగదారులకి సో గవర్నమెంట్ సబ్సిడీ డెబ్బై ఎనిమిది వేల వరకు సబ్సిడీ లభించబోతుంది అనమాట. One kilowatt, two kilowatt, three kilowatt లబ్ధిదారులు ఎవరైతే, అంతకంటే ఎక్కువ ఎవ- ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ గవర్నమెంట్ ప్రోత్సాహంతో సబ్సిడీతో పాటు గవర్నమెంట్ మరి ఆ, మన బ్యాంకు నుంచి ఆ, రుణాలు రెండు లక్షల వరకు రుణాలు ఆరు పర్సెంట్ కేవలం అది రూపాయ వడ్డీతో రుణాలు కూడా ఇవ్వబోతుంది అనమాట. సో ఈ యొక్క అవకాశాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకొని, వారి యొక్క విద్యుత్తుని ఆదా చేసుకొని, వారి యొక్క కరెంటు బిల్ని ఆదా చేసుకొని, ఆ, దాదా రాబోయే ఇరవై ఐదు వేల ఇరవై ఐదు సంవత్సరాల వరకు వాళ్ళు స్వేచ్ఛగా ఆ, విద్యుత్తుని ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
ఒకటి అది.
యా, మనం మనం టాటా, లుమినస్, డారీ, విక్రమ్ మరి ప్రతి ఒక్క కంపెనీ కూడా మనం మన దగ్గర లభించును.
ఓకే.
ఆ, కస్టమర్లు కోరిక మేరకు ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ మనం ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మా దగ్గర నుంచి సర్వీస్ వారంటీ వచ్చేసి ఇరవై ఐదు సంవత్సరాలు ఎఫిషియన్సీ వారంటీ ఇవ్వబడును. Ten years replay piece to piece replacement ఇవ్వబడును. అంటే ఐదు సంవత్సరాలు ఉచిత సర్వీస్ ఇవ్వబడును. సో సెంట్రల్ గవర్నమెంట్ నుంచి డెబ్బై ఎనిమిది వేల రూపాయలు సబ్సిడీ లభించును. ఆ, స్టేట్ గవర్నమెంట్ తరపు నుంచి మన చంద్రబాబు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ, చెప్పడం జరిగింది అంటే ఇరవై వేలు బీసీలకు అదనంగా ఇరవై వేల రూపాయలు సబ్సిడీ ఇవ్వబోతున్నారు. సో ఈ యొక్క అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. సో మా యొక్క అడ్రస్ ఏఎన్కే పవర్ సొల్యూషన్స్, నంద్యాల, ఏవీ హైట్స్, సాయిబాబా నగర్.